నమస్తే సార్.
నమస్తే.
సార్, గ్యాస్ట్రిక్ సమస్యల గురించి ఈ మధ్యకాలంలో నేను బాగా కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాను. సో ఇంతగా పెరిగిపోవడానికి కారణం ఏంటి? దాన్ని తగ్గించుకోవడానికి మన ఇంట్లోనే ఏమైనా మంచి చిట్కాలు ఉన్నాయంటారా?
It is good question actually. ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది జనాలు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. సో అక్కడ బేసిక్ రీజన్ మనం చూడాలి. ఎవరికైనా సరే బేసిక్ రీజన్ తెలిసిందంటే వాళ్ళకు అగైన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు.
ఓకే.
ఓకే, సో దీనిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే లైక్ మనకు అన్హైజెనిక్ ఫుడ్, లేకపోతే మనకు junk food, all the spicy food and all the high oily food. So these are the reasons. And another thing is like your lifestyle. Means suppose if you are not into exercise lifestyle, daily బేసిస్లో ఎక్సర్సైజ్ ఏం లేదు, ఫిజికల్ యాక్టివిటీస్ లేదు, ఈవెన్ దానివల్ల కూడా మీకు డెఫినెట్గా ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది.
Okay.
And another thing, like suppose somebody is using number of different types of medication, maybe like allopathic medicine, షుగర్కి, బీపీకి బ్లడ్ థిన్నర్స్ వాడతారు కొంతమంది రెగ్యులర్గా, లేకపోతే కొంతమంది థైరాయిడ్ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడతారు. ఎలాంటి వాళ్ళు కూడా వస్తాయి. ఎలా వస్తాయంటే due to that chemical reaction in the body, మన బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి. సో దానివల్ల కూడా వాళ్ళకు యాసిడిక్ రియాక్షన్ స్టార్ట్ అవుతాయి. అండ్ యాసిడిక్ రియాక్షన్స్ నుంచి మనకు ఏమవుతుందంటే గ్యాస్ తయారవుతాయి.
Okay.
Okay, and is there any sort of problems in your organ? Okay, maybe like suppose you have a peptic ulcer in the stomach, దానివల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరుగుతాయి. If you have piles, piles ఉంటే కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరుగుతాయి.
ఓకే.
లేకపోతే suppose let us say your liver is damaged, maybe fatty liver వచ్చేసింది, దానివల్ల కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెరుగుతాయి.
Okay.
And if you are having any sort of kidney stone or gall stones, even దానివల్ల కూడా మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తాయి.
Okay.
So there are various reasons. అక్కడ మేము ఏం చేస్తామంటే like we rule out correctly to a person, కంప్లీట్గా రూల్ అవుట్ చేసి తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకు if it is required any sort of medicines we give it, లేకపోతే మెడిసిన్ అవసరం లేదు, just change your lifestyle and be well, అంతే.
Okay.
So there are two ways. కొంతమంది ఏం చెప్తారంటే నాకు, sir we are unable to follow the lifestyle, అప్పుడు medicine role is there, they have to use medicine. Medicine వాడకపోతే they cannot survive. ఓకేనా? ఆ టైప్ కష్టం అయిపోతాయి. అందుకని ఏమవుతుందంటే అక్కడ డెఫినెట్గా వెదర్ వాళ్ళ డైట్ మార్చేయాలి, ఒక కరెక్ట్ రూట్కి వచ్చేయాలి. లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే మెడిసిన్ అయినా వాడాలి రెగ్యులర్గా.
Okay.
Okay, so this is, but నా ఒపీనియన్ ప్రకారంగా డైట్ మార్చుకోవడం best. That is the permanent solution of the life.
ఏ విధంగా మార్చొచ్చు sir?
Okay, I'm coming to that point. Actually ఈ ఫుడ్ గురించి ఇప్పుడు చెప్పాను కదా, ఈ food all the process food is acidic, all the junk foods are acidic, all the hotel foods are acidic. Okay, so ఈ యాసిడిక్ రియాక్షన్కు మనం ఎప్పుడైనా సరే తగ్గించామనుకో, అప్పుడు ఏమవుతుందంటే మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతాయి. సో యాసిడిక్ రియాక్షన్ మనకు తగ్గించాలంటే మనకు ఆల్కలైనిటీ పెరగాలి మన బాడీలో. ఓకే, మనం పెంచేయాలి alkalinity. Alkalinity in the sense మనం ఏ ఏ టైప్ ఫుడ్ తీసుకుంటే మనకు ఆల్కలైన్ రియాక్షన్ మన బాడీలో పెరుగుతుంది మనం చూసుకోవాలి. Number one is the fruits. Okay, fruits as it is ఎలా దేవుడు మనకు ఎలా ఇచ్చారు ఆ టైప్ మనం తీసుకొని తినాలి. కొంతమంది ఏం చేస్తారు, జామకాయ కట్ చేస్తారు, దానిలో సాల్ట్ వేస్తారు. ఓకే, కీరా కట్ చేస్తారు, దానిలో సాల్ట్ మిర్చి పౌడర్ వేస్తారు.
అవును.
So that is not correct. అక్కడ ఏమవుతుందంటే అక్కడ ఉన్న ఆల్కలైనిటీ మొత్తం తగ్గిపోతుంది. Only sake of your taste, tongue taste మీరు తింటారు.
జస్ట్ రాగా తినాలి without any adding.
Yes, without any sort of additions like maybe sugar or salt or spicy food, anything. ఇది స్పైసీ పౌడర్, ఇది ఏం యాడ్ చేయకుంటే సపోజ్ మీరు తిన్నారనుకో, that is the healthy food అని మీరు అనుకోవాల్సింది.
Okay.
Okay, and alkaline food ఎప్పుడైనా సరే మన బాడీలో మనం పెంచేసామనుకో, ఆటోమేటికలీ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుంది. Because there are two types of reaction in the human body. ఒకటి alkalinity, other one is acidity. Okay, so రెండు రియాక్షన్ జరుగుతుంది మన బాడీలో.
2. ఓకే.
ఎప్పుడైనా సరే మీరు ఆల్కలైనిటీ పెంచారంటే యాసిడిక్ రియాక్షన్ ఆటోమేటిక్ తగ్గిపోతుంది వితౌట్ ఎనీ మెడిసిన్స్. లేకపోతే suppose if you have any problems like as I told you, ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దాని గురించి మెడిసిన్ వాడాలి. Suppose you have piles, piles వల్ల మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని డెవలప్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే పైల్స్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి మనం. పైల్స్కు ట్రీట్మెంట్ తీసుకొని అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి మనం ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ లేకపోతే డయట్ ప్యాటర్న్కి వచ్చేయడం కానీ చేస్తే అప్పుడు మాత్రం జరుగుతాయి. అండ్ అప్పుడు అన్నీ క్యూర్ అవుతుంది. ఇక్కడ మనకు పైల్స్ క్యూర్ అయిపోతుంది. అండ్ దాంతోపాటు మీకు నార్మల్గా ఈవెన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. సపోజ్ ఒకరు డయట్ పాటించుకోవట్లేదు, Only let us only medicine మీద డిపెండ్ అయ్యారు. మెడిసిన్ కొంతకాలం వాడారు, వాళ్ళకు పైల్స్ తగ్గిపోయింది. ఓకే, మళ్ళీ తర్వాత ఏమైందంటే సేమ్ టైప్ ఆఫ్ డయట్ మళ్ళీ అగైన్ పాత డయట్ ప్యాటర్న్కి వచ్చేసారు. అప్పుడు ఏమవుతుందంటే అగైన్ రీఅకర్ అవడం అవకాశం ఉంది.
ఓకే.
పైల్స్ కూడా డెవలప్ అవుతుంది, అగైన్ వాళ్ళకు ఆ టైప్ ప్రాబ్లమ్స్ కూడా మళ్ళీ అగైన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వాళ్ళకు డెవలప్ యా.
వచ్చే అవకాశం ఉంటుంది.
సో అందుకని అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే like diet pattern is the best source to reduce the gastric problem, to reduce the acidity.
Okay sir.
Okay, so this is the clear cut solutions.
Okay.
And నా ఉద్దేశం ప్రకారంగా డైలీ బేసిస్లో మీరు ఫ్రూట్స్ తినండి, అట్లీస్ట్ వన్ టైం అయినా ఫ్రూట్స్ తినాలి. And as per your body weight మీరు తినాలి. లైక్ సపోజ్ మీ బాడీ వెయిట్ 50 kg ఉంది అనుకోండి, 500 గ్రామ్స్ ఫ్రూట్స్ తినాలి పర్ డే.
ఓకే.
ఓకే, సో అప్పుడు ఏమవుతుంది, అసిడిక్ రియాక్షన్ తగ్గుతుంది. అసిడిక్ రియాక్షన్ తగ్గితే ఆటోమేటికలీ మనకు అగైన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది.
అంటే ఏ టైంలో అయినా తీసుకోవచ్చా సార్ ఫ్రూట్స్?
ఎంప్టీ స్టమక్లో తీసుకోవాలి.
Empty stomach.
Yes, so that is one.
Okay.
And second thing, like you can use anything like maybe rice ambali or maybe like ఈ మనం curd rice. Okay, curd rice మనం తీసుకోవడం, ఆ రైస్ అంబాలి తీసుకోవడం, మిలెట్ అంబాలి తీసుకోవడం, రాగి అంబాలి తీసుకోవడం. ఈ అంబాలి మీరు ఎప్పుడైనా యాడ్ చేశారంటే మీకు అక్కడ ఒక 50% గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అక్కడే తగ్గిపోతాయి.
Okay.
Okay, and if is there any sort of problem, health issues ఏమైనా ఉంటే they have to use it, like they have to use the medicines. Medicines వాడితే ఆ హెల్త్ ప్రాబ్లం వాళ్ళకు తగ్గిపోతే ఆటోమేటిక్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది.
Okay
but in case వాళ్ళకు అల్సరేటివ్ కొలైటిస్ లేకపోతే పెప్టిక్ అల్సర్, డ్యూడెనల్ అల్సర్స్ ఎట్లా ఏమైనా ఉంటే they have to careful and it will take little more time, కొంచెం టైం పడుతుంది.
okay.
బట్ వాళ్ళకు ఓపిక ఉండాలి, కొన్ని రోజు మెడిసిన్స్ వాడాలి, ఆ తర్వాత ఒక డయట్ ప్యాటర్న్కి వచ్చేస్తే it will be completely cure.
Okay. Thank you so much sir.
Okay, yeah, thank you.